పంతులు గారు, చూసుకుంటే ఈ సంవత్సరం చాలా ప్రత్యేకంగా అయితే చెబుతున్నారు. దానికి సంబంధించి 11 రోజులు అమ్మవారికి ఏమేమి అలంకరణలు మీరు అన్ని ప్రిపేర్ అయ్యి ఉన్నారు, ఏమేమి ప్రత్యేకంగా చేస్తున్నారు, భక్తుల రద్దీ ఎలా ఉంది?
నా పేరు విశ్వనాథ శర్మమ్మ. నేను Guntur శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థాన అర్చక స్వామిని. ఇక్కడ ముఖ్య అర్చకుడు నేను. కొన్ని సంవత్సరాల తర్వాతగా ఈసారి దేవీ శరన్నవరాత్రులకు 11 రోజులు రావడం జరిగింది. తిథుల యొక్క అడ్జస్ట్మెంట్ మీదుగా ఈ యొక్క 11 ఉత్సవం జరిగింది. మాకు కూడా ఫస్ట్ నుంచి ఆనవాయితీగా 9 రోజుల అలంకారాలు ఎప్పటి నుంచి కూడా కంటిన్యూగా మొదటి రోజున బాలత్రిపుర సుందర అలంకారం, రెండో రోజున గజలక్ష్మీదేవి అలంకారం, మూడో రోజున చండీదేవి అలంకారం, నాలుగో రోజు పుష్పశ్రీ అలంకారం, ఐదో రోజున రాజరాజేశ్వర అలంకారం, ఆరో రోజు సరస్వతి అలంకారం, ఏడో రోజు కాళికాదేవి అలంకారం, ఎనిమిదో మహిషాసుర అలంకారం, తొమ్మిదో రోజున అమ్మవారి విశ్వరూప సందర్శనం అని చెప్పేసి ఏర్పడి జరుగుతుందండి. మధ్యలో 2 రోజులు ఎగస్ట్రా వచ్చింది కాబట్టి ఈ మధ్యలో 2 అలంకారాలని ఒకరోజు గాయత్రి అమ్మవారి గాను, ఎందుకంటే వేదమాత్ర ఆవిడ, అందువల్ల గాయత్రి అలంకారం. మరి అన్ని మూలాలు కూడా అంటే కనకదుర్గ అమ్మవారి యొక్క దుర్గావతారం ఇవ్వాలి. ఈ రోజున అమ్మవారి దుర్గావతారంలో వెలిసి ఉన్నారు, భక్తులకి దర్శనమిస్తున్నారు. శరన్నవరాత్రులు అంటే మనిషిలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాన్ని జయించినటువంటి 10 రోజులండి ఇది. అమ్మవారు రాక్షసులు చంపిందంటే నిజంగా రాక్షసులు చంపడం కాదు, మానవుల్లో ఉండేటువంటి ఈ అరిషడ్ వర్గాలను జయించడం కోసం ఆవిడ సామదాన భేద దండోపాయాల రూపంగా అవతారాలు ఉంటాయి. భారతీయ సుందర అలంకారం నుంచి మహిషాసుర రోజున ఆవిడ మహిషుని చంపడం అంటే అది ఒక రాక్షసుని చంపడం కాదు, మానవుల్లో ఉండేటువంటి ద్వేషభావాన్ని చెదరగొట్టేసి చివరి రోజున రాజరాజేశ్వరమ్మ వారిగా ఆవిడ భక్తులకు అనుగ్రహిస్తుంది. అటువంటి విశేషమైన ఈ రోజుల్లో ప్రతిరోజు కూడా భక్తులందరూ కూడా విశేషంగా అమ్మవారు దర్శించుకుంటున్నారు. ఈసారి అనుకోకుండా అమ్మవారి దేవల్ల బాగా హెవీగా వస్తున్నారు భక్తులు కూడా, జనాలు భక్తి పెరిగింది బాగా. ఎందువల్లంటే అమ్మవారి మీద ఒక నమ్మకం, ఈ దేవాలయం నిర్మించిన దగ్గర నుంచి ఇంతవరకు కూడా హెవీ రష్గా వస్తున్నారు. ఈ 11 ఎవరైతే చక్కగా నిష్టగా అమ్మవారి యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తారో వారికి అమ్మవారికి అనుగ్రహం సంపూర్ణ కలిగి వారి యొక్క సకల ఆయురాగ్యశ్వర కలుగుతుందని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకం, అమ్మవారి యొక్క ఆశీర్వచనం కూడా.